ఇలా ఎవరు చూపిస్తారు మొత్తం CMR సెంట్రల్ మొత్తం?
అందరం చూపిస్తాం.
అందరం చూపిస్తారా? ఈ ఫస్ట్ కౌంటర్ ఏంటి? జ్యువెలరీ,
జ్యువెలరీ, ఇది golden saris,
golden saris. Oh Reliance digital, Reliance digital కూడా ఉంది. ఏ సౌండ్ ఏంటి? థియేటర్ కూడా పెట్టేశారు ఏంటి ఇందులోనే? థియేటర్ కూడా పెట్టారా? అబ్బా, నిజంగా CMR సెంటర్లోకి వచ్చినట్టు ఉందండి. చూస్తున్నారు కదా, మ్యాక్స్, రిలయన్స్ డిజిటల్, CMR సెంటర్లో ఏవే నిజంగా CMR సెంట్రల్ అంటే ఏదో బయట ఏదో సెట్ చేస్తారు అనుకున్నాం, కానీ లోపలికి వచ్చాక CMR సెంట్రల్కి వచ్చినట్టే ఉందండి. నిజంగా కుర్రోళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పుకోవాలి.
విలువను చాటి చెప్పినా సాటిలేని దైవమా సామజవదనా.
అందరికీ నమస్కారం, నా పేరు సురేష్. WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. చూశారు కదా తమ్ములైన విశాఖ సాగర్ తీరంలో CMR సెంట్రల్ అని చెప్పి పెట్టాను కదా. నిజమేనండి, విశాఖ సాగర్ తీరంలో నిజంగానే CMR సెంట్రల్ని ఏర్పాటు చేశారు వినాయక చవితి వినాయకుడి మండపంగాన. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మద్దిలపాలెం CMR సెంటర్లో నమూనాను తీసుకొనే విశాఖ సాగర్ తీరంలో ఉన్న చేపలుప్పాడ గ్రామంలోని పెదవుప్పాడ మత్స్యకార యువకులు యొక్క CMR సెంటర్లో నమూనాతోనే CMR సెంటర్లో వినాయక చవితి మండపాన్ని ఏర్పాటు చేశారండి. ముందుగా మనం ఆ మండపం దగ్గరికి వెళ్ళాలంటే మనం విశాఖ సాగర్ తీరంలోకి వెళ్ళాలి. ఇది భీమిలికి వెళ్ళే రోడ్డు, ఇది వైజాగ్ టౌన్కి వెళ్ళే రోడ్డు అండి. చూస్తున్నారు కదా, ఇది వైజాగ్ భీమిలికి వెళ్ళే బీచ్ రోడ్డు. ఈ రోడ్లోనే మనం ఇప్పుడు చేపలుప్పాడ గ్రామంలో పెదవుప్పాడలో ఉన్నామండి. చూస్తున్నారు కదా, ఈ లోపలే CMR సెంటర్ని నిర్మించారు. ఒకసారి అక్కడికి వెళ్దాం పదండి. విశాఖ సాగర తీరంలో నిర్మించిన CMR సెంట్రల్ వినాయక మండపం దగ్గరికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, విశాఖ సాగర తీరం చేపలుప్పాడ గ్రామ పంచాయతీలో వార్డు నెంబర్ నాలుగు పెదవుప్పాడ గ్రామంలో మత్స్యకార యువకులు నిర్మించిన CMR సెంట్రల్ వినాయక మండపాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదండి, మద్దిలపాలెంలో ఉన్న CMR సెంట్రల్కి ఏమాత్రం తీసిపోని విధంగా ఇక్కడున్న మత్స్యకార యువకులందరూ కలిసి ఈ యొక్క మండపాన్ని నిర్మించారండి. లోపలికి వెళ్ళి లోపల ఉన్న ప్రత్యేకతలు ఏంటో చూద్దాం, వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మనం ఇప్పుడు CMR సెంటర్లోకి వచ్చామండి. చూస్తున్నారు కదా, మద్దిలపాలెంలో ఉన్న CMR సెంటర్లో ఉన్న హంగులకి ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ ఉన్న మత్స్యకార యువకులు నిర్మించారు. ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం, అసలు మండపాన్ని ఏ విధంగా నిర్మించారు, మండపంలో ఏవేవే సెట్టింగ్లు పెట్టారో మొత్తం ప్రత్యేకంగా వారి మాటల్లోనే చూద్దాం. ఇక్కడ చూద్దాం. ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో రాగానే మనకి బట్టల షాప్ ఓపెన్ అయిందండి. చూస్తున్నారు కదా.
అది జ్యువెలరీ షాప్ అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు నవీన్.
నవీనా? మొత్తం అంతా మీరే ఏర్పాటు చేశారు, మొత్తం సెట్టింగ్ అంతా, మొత్తం సెట్ అంతా మీరే ఏర్పాటు చేశారు. మీ పేరు?
రాజ్ కుమార్.
రాజ్ కుమార్. మీ పేరు? అనిలా. ఇలా ఎవరు చూపిస్తారు మొత్తం CMR సెంటర్ మొత్తం?
అందరం చూపిస్తాం.
అందరం చూపిస్తారా? ఈ ఫస్ట్ కౌంటర్ ఏంటి? జ్యువెలరీ,
జ్యువెలరీ. ఇది golden saris అండి. Golden saris.
golden saris.
అది మ్యాక్స్ ట్రెండింగ్స్ ఇది. ఉండండి, ఒకటి ఒకటి.
Next counter Max counter కూడా ఏర్పాటు చేశారా?
మ్యాక్స్ కూడా ఉంది. Shirts, T shirts, shirts, T shirts అయ్యా. ఇక్కడ లేడీస్ డ్రెస్ ఉన్నాయ్యా. ఏదైనా అందుబాటులో దొరికితే మీకు అది కిడ్స్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది.
ఇంతకీ ఈ CMR సెంటర్లో ఎన్ని రోజులు ఏర్పాటు చేస్తారు?
ఇరవై ఒకటి అండి లాస్ట్.
ఇరవై ఒక్క రోజులు. ఇరవై ఒక్క రోజులు విగ్రహాన్ని ఇక్కడే ఉంచుతారు. నిమజ్జనాన్ని సముద్రం తీసుకెళ్ సముద్రం తీసుకెళ్తారా? Twenty hours.
పక్కన ఐఫోన్ ఉంది, ఏసీ.
ఫోన్ స్టోర్ కూడా ఏర్పాటు చేశారా? ఓ రిలయన్స్ డిజిటల్, రిలయన్స్ డిజిటల్ కూడా ఉంది.
మంచి చెడ్డలన్నీ మారిన చోట, కోటి చేతులలో పోట, పొట్ట పుట్టుకేన నీకీ వేట, రెక్కలాడకుంటే గడవదు పూట, పిచ్చుకల్లే నువ్వు కూడా
ఏసీలు, ఐఫోన్ సెంటర్, ఏ సౌండ్ ఏంటి? థియేటర్ కూడా పెట్టేశారు ఏంటి ఇందులోనే?
థియేటర్ కూడా ఉందని.
వెతించమని
థియేటర్ కూడా పెట్టారా? అబ్బా,
నీ కంపెనీ వాళ్ళ
కిడ్స్ వరల్డా?
కిడ్స్ ఆడుకున్నాను.
బా, మొత్తం ఇంకా నిజంగా CMR సెంటర్లోకి వచ్చినట్టే ఉంది. నిజంగా CMR సెంటర్లోకి వచ్చినట్టు ఉందండి. చూస్తున్నారు కదా, మ్యాక్స్, రిలయన్స్ డిజిటల్, CMR సెంటర్లో ఏవే అన్ని మనం అక్కడ ఫ్లోర్లు ఎక్కాలి. ఇక్కడ ఫ్లోర్లు ఎక్క అవసరం లేదు. ప్రతి ఫ్లోర్ని కూడా ఇక్కడ కింద తీసుకొస్తారు దేవుడిది మండపంలోకి. చూస్తున్నారు కదా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఇప్పుడు థియేటర్కి వెళ్దాం. థియేటర్ కూడా ఏర్పాటు చేశారంట. దేవుణ్ణి నమస్కరించుకోవాలి, ముందుగా దేవుని చూపించాలి. చూస్తున్నారు కదా, ఓం గం గణాధిపతి. థియేటర్లు ఏర్పాటు చేశారంట. ఒకసారి థియేటర్లో కూడా వెళ్దామండి. రాజ్ కుమార్ గారు
రైట్ సైడ్, రైట్ సైడ్ లో ఉంది.
రైట్ రైట్ సైడ్ లో ఉందా?
షర్ట్ నలుగుతుంది.
నిజంగా
రే, నీళ్ళగా ఇచ్చేది దానికెందుకు నలుగుతుందిరా?
సినిమా థియేటర్ కూడా
ఎవరా నువ్వు?
స్నానం చేసావా? నేను తాగాకే స్నానం చేశాను.
నిజంగా ఏసీ
మండుటెండలోన కాయ కష్టం చేసుకుంటాం, బాపటేల దాటి కళ్ళు పాట చేరుకుంటాం.
చూసారు కదా, మొత్తం CMR సెంట్రల్కి ఏ మాత్రం తగ్గకుండా సినిమా థియేటర్ సినిమా కూడా ప్లే చేస్తున్నారు.
తాగినాక మాటి బాధలన్నీ గుర్తుకొస్తే అంతరిక్షమే ఆడేసుకుంటాం.
ఇంకో థియేటర్ కూడా ఉందంట, ఇంకో థియేటర్ కూడా స్క్రీన్
ఆరుకుంట బయట బతుకు
స్క్రీన్ టూ
టూ చూసారు కదా, మొత్తం ఐనాక్స్ మొత్తం తీసుకొచ్చారు.
ఇది నైట్,
స్క్రీన్ వన్, స్క్రీన్ టూ అండి.
ఇది నైట్ పూట.
ఇది వేరే, ఇదో ఇది వేరే షో.
ఇది నైట్ షో, అది మార్నింగ్ షో.
ఇప్పుడు అది పగల, అది మార్నింగ్ షో. చూసారు కదా, నిజంగా CMR సెంట్రల్ అంటే ఏదో బయట ఏదో సెట్ చేస్తారు అనుకున్నాం, కానీ లోపలికి వచ్చాక CMR సెంట్రల్కి వచ్చినట్టే ఉందండి. నిజంగా కుర్రోళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పుకోవాలి. ఇలాంటి క్రేజీ క్రేజీ ఐడియాలు ఎలాగొస్తాయో తెలియదు, కానీ వినాయక చవితి అనేది ప్రపంచంలో ఎన్ని పండుగలు జరుపుకున్నా సరే వినాయకుడిని ప్రత్యేకంగా జరుపుకోవడం మనందరి ఆచారం.
చేసిందే క్రేజీ బాయ్స్ అన్న.
నిజంగా క్రేజీ వీళ్ళందరూ అందరూ మీ పే- మీ మీ టీం పేరు చెప్పండి. Crazy boy, crazy boy. నిజంగా చూస్తున్నారు కదా, ఏ మాత్రం CMR CMR jewellery, బట్టలు, కిడ్స్ వరల్డ్,
మ్యాక్స్ మ్యాక్స్ అని చెప్పి టాటూ షాప్ కూడా
ఓ టాటూ, జై బాలయ్య, జై బాలయ్య. తర్వాత లెవీస్, లెవీస్ మొత్తం క్రేజీ బాయ్స్ చూస్తున్నారు కదా.
గట్టిగా
ట్రెండ్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటండి. ఇరవై ఒక్క రోజులు మాత్రమే ఉంటుంది. ఎవరైనా సరే రావచ్చు,
ఎవరైనా రావచ్చు, అందుబాటులో సినిమా కూడా చూడొచ్చు.
సినిమా కూడా చూడొచ్చు.
టికెట్లు లేవని చెప్పు. టికెట్
భక్తులు ఎవరు వచ్చినా సరే స్వామివారి దర్శనంతో పాటు ఐనాక్స్ లో సినిమా కూడా చూడొచ్చండి. ఎవరికి ఎటువంటి టికెట్లు ఛార్జీలు ఏమి తీసుకోవట్లేదు.
హాయ్
నిజంగా అంటే చెప్పుకోకూడదు, కొన్ని కొన్ని వినాయకుడి పందిరి దగ్గరికి వెళ్ళినప్పుడు డబ్బులు ఛార్జీ చేస్తున్నారు టికెట్ అని అదని. ఇక్కడ అలాంటిది ఏమి లేదండి. కుర్రోళ్ళు అందరూ కూడా మొత్తం అంతా వాళ్ళు వాళ్ళు డొనేషన్ చేసుకుని పెట్టుకున్నారు.
ప్రియ.
చూస్తున్నారు కదా CMR సెంట్రల్ సెట్. ఇలాంటి ఒక అందమైన సెట్ వేయాలంటే మామూలు మాటలు కాదండి, దానికి కొంత డబ్బులు కూడా అవుతాయి. అసలు ఈ గ్రామస్తుల యొక్క యువకులు కష్టం ఏంటో వారి మాటల్లోనే తెలుసుకుందాం. అసలు ఎ- ఎన్ని రోజులు కష్టపడ్డారో, అసలు ఏమాత్రం ఖర్చు అయింది ఏంటనేది కూడా ఒక్కసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ఈ యువకులందరూ కూడా మత్స్యకార యువకులేనండి. అందరూ కూడా ఈ గ్రామస్తులే. వీళ్ళ యొక్క సహాయ సహకారాలు, వీళ్ళ కష్టం మీదే ఈ యొక్క CMR సెంటర్లో నిర్మాణం పూర్తయింది. ఒకసారి వారి కష్టాన్ని ఏదో వారి మాటల్లోనే విందాం. అన్నా, ఈ CMR సెంటర్లో చెప్పండి, మొత్తం మీ టీంలో ఒక్కొక్కరు పరిచయం చేసుకోండి అన్న. మీ పేరు చెప్పండి.
అంజీ అన్న. అంజీ.
అంజీ. మీ పేరు?
నరేష్. నరేష్.
నరేష్. మీ పేరండి?
నా పేరు అరవింద్ అని.
అరవింద్. ఏం చేస్తారు?
ఇక్కడ నేను కళింగ లయన్స్ కళింగలో సూపర్వైజర్గా చేస్తున్నాను.
CMR సెంటర్లో ఇంతలా రావటానికి అసలు ఎంత ఖర్చు అయింది, మీరు ఎన్ని రోజులు కష్టపడ్డారు ఒక్కసారి, ఎందుకంటే జనాలకి తెలియాలి కదా.
ఆగస్ట్ పదిహేనో తారీఖున ఆగస్ట్ పదిహేనో తారీఖున రాటేసామన్న. ఆరో నుంచి బొమ్మెట్టిన వరకు అందరూ క్రేజీ బాయ్స్, సరదా బాయ్స్ ఆధ్వర్యంలోనూ అందరూ కుర్రాళ్ళు యూత్ సుమారు డెబ్బై ఐదు మంది ఎనభై మంది ఉంటారన్నమాట. ఈ కుర్రాళ్ళు అందరూ కూడా నా పనిలే మానుకొని అంతా కష్టపడి చేశారన్నమాట. ఊరు పెద్దల సహకారంతో ఇంత పెద్ద పందిరి వేయవలసి వచ్చింది. అంత కలెక్షన్ అయితే మాత్రం ఏమి ఇప్పుడు వచ్చి డొనేషన్ కానీ దేనికి కానీ బయటికి కానీ ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చి అంతా ఊరు కుర్రాళ్ళు ఊరు పెద్దల ద్వారాగా లేపాల్సి వచ్చింది అంత పెద్ద పందిరి. డే అండ్ నైట్ కష్టపడ్డాం బాగా, కుర్రాళ్ళ సహకారం బాగా చేశారన్నమాట. ఇక పనిలో మనకు పనుకొని బాగా చేశారన్నమాట.
అన్నా, అసలు ఖర్చు ఎంత అయింది CMR సెంటర్లో వినాయక మండపాన్ని ఇక్కడ వరకు తీసుకురావడానికి? మామూలుగా మూడు లక్షల యాభై వేలు అయ్యింది.
మూడు లక్షల యాభై వేలు అయిందన్న.
ఆ, మొత్తం అంతా మీరు పని చేసుకోవడం వల్ల అంత డబ్బులు అంత ఇంకా ఇంకా బయట కాకుండా మొత్తం అంతా మీరే ఈ ఆర్కిటెక్చర్ వర్క్ కానీ లేబర్ వర్క్ కానీ మొత్తం
అంత అయింది, లేకపోతే ఇంకా ఆరు లక్షలు అయిపోయిన వేరే వాళ్ళకి ఇచ్చిన, బయట వాళ్ళకి ఇచ్చుకుని మొత్తం అంతా మేమే చేసాం.
మొత్తం మేమే అన్ని సపోర్ట్లు గిట్లు
కార్లు
మొత్తం అన్నీ మేమే.
అన్నీ
సపోర్ట్లు అన్నీ మీరే తీసుకున్నారు.
గొయ్యి గొయ్యలు తీసుకునే వరకు కూడా, బొమ్మ పెట్టే వరకు, ఇది స్కిట్ తయారు చేసే వరకు కూడా మా
గొయ్యలు గుర్తుంది కదా,
ఉమ్.
చేతుల ద్వారా మేము చేయించింది.
మొత్తం సెట్ వర్క్
అదే బయటకి ఇస్తే వేరే వాళ్ళకైతే చాలా భారీ అమౌంట్ అవుతుంది.
భారీ అమౌంట్ అవుతుంది. మొత్తం ఆర్కిటెక్చర్ వర్క్ అంతా మీ చేతుల మీదే జరిగింది, మీ చేతుల మీదుగానే.
మొత్తం టోటల్గా మా చేతుల మీదగా జరిగింది. అంతేకాదు, ప్రతి సంవత్సరం కూడా ఒకటి నుంచి ఒకటి, ఒకటి నుంచి ఒకటి పైకి వెళ్ళడమే అవుతుంది కానీ కిందకి రావడం అవ్వదు.
ఒకటి ఒకటి ఒకటి.
ఇంకా ముందు ముందుకు అందరూ సహకరిస్తే ఇంకా ముందుకు వెళ్ళడానికి మేము.
అన్నా, ఇప్పుడు ఈ CMR సెంట్రల్ మండపం నిర్మించే ముందు ఈ ఆలోచన రావాలంటే అంతకుముందు కూడా మీరు చాలా వినూత్నంగా విగ్రహ మండపాలు ఏర్పాటు చేశారు చేశారు అవి అసలు ఎన్ని చేశారు, ఎప్పుడెప్పుడు చేశారు అనేది కూడా ఒకసారి చెబితే మా ప్రేక్షకుల ముందుకి తీసుకెళ్ళడానికి మనకు అవకాశం ఉంటుంది.
చేసామన్నా.
చెప్పండి అన్న, మీరు ఏ ఏ సంవత్సరం ఏ ఏ మండపాలు ఏర్పాటు చేశారు?
ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క కాన్సెప్ట్ ద్వారా చేస్తామన్నా మేము. రెండు వేల పద్దెనిమిదిలోను ఏడుకొండల స్వామి విగ్రహం చేసామన్నమాట. రెండు వేల పద్దెనిమిదిలోను రెండు వేల పంతొమ్మిదిలోను షిఫ్ట్ చేసామన్నమాట.
ఇరవై రెండు మూడు నుంచి
Ship
రెండు వేల ఇరవైలోను హౌస్ చేసామన్నమాట.
house,
రెండు వేల ఇరవై ఒకటిలోనే క్లాక్ టవర్ చేసామన్నమాట.
clock tower,
రెండు వేల ఇరవై రెండులో అన్న క్యాంటీన్ చేసాం. రెండు వేల ఇరవై మూడులోని రాములమ్మ థియేటర్ చేసామన్నమాట. రెండు వేల తగరపువలస రాములమ్మ థియేటర్ అన్నమాట.
Ramulamma theatre అంటే తగరపులసలో ఉంది బాగా. అవును, ఆ రాములమ్మ థియేటర్ కూడా ఒక హిస్టరీ ఉంది చెప్పడానికి.
మన దగ్గర మన దగ్గర మన దగ్గర ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మన CMR సెంటర్ చేసామన్నమాట. మద్దిలపాలెం CMR సెంటర్లో ఇది.
రెండు వేల ఇరవై నాలుగులో CMR సెంటర్ చూశారు కదండి. వీళ్ళు రెండు వేల పద్దెనిమిది నుంచి మొత్తం వీళ్ళు చేసిన మండపాలన్ని వీడియోలు కూడా ఒక్కసారి చూద్దాం, ఓకేనండి. వీడియోని చివరిదాకా చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. చూస్తున్నారు కదా, ఈ ఒక్క వీడియో మరికొంతమంది చేరాలంటే దయచేసి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో మొత్తం వైజాగ్లో ఉన్న వినాయకుడు యొక్క విగ్రహాలన్నింటినీ కూడా నేను తీసి చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోతో వస్తాను, ఓకేనండి. అందరికీ నమస్కారం, ఉంటాను. నా పేరు సురేష్.
లైక్ కూడా కొట్టండి, బెల్ల కూడా కొట్టండి.